Good morning everyone, మీరు చూస్తున్నారు 7TV channel Nellore. First time మా ఛానల్ విజిట్ చేసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల కొత్త వీడియోలు చేయడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. ఓకేనండి, మార్కెట్ విషయానికి వస్తే ఎర్లీ మార్నింగ్ 5 నుంచి 10 వరకు ఏర్పాటు చేయబడడం జరుగుతుంది. లొకేషన్ కింద వస్తే చేపల మార్కెట్, కూరగాయల మార్కెట్ మధ్యదారిలో నిర్వహిస్తారు. ఎటువంటి ఆలస్యం లేకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాం. మరి let's start it.
Contact number ఏమైనా ఉందా? మార్కెట్కి వచ్చి సేల్ చేస్తున్నారు. ఏ ఊరునా?
ఏ గురు?
ఏ ఊరు? ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇది వచ్చి 3 చెప్పాను, ఇది వచ్చి 22 చెప్పా.
2200. మీ పేరునా?
ఆంధ్ర శనయ్య. శనయ్య.
సేనయ్య. ఇవే కాకుండా వేరే జాతులు మీ దగ్గర ఏమైనా అవైలబుల్ ఉన్నాయా? వేరే జాతులు ఏమైనా ఉన్నాయా ఇవే కాకుండా?
ఏ ఉండే నా దగ్గర, నేను ఇంటికా ఉండే, ఇక్కడ లేవు.
ఓకే, కాంటాక్ట్ నెంబర్ ఉందన్నా? Mobile number?
Contact నెంబరా ఉంది, మా పాపది ఉందా, నా దగ్గర లేదు.
సరే సరే, పర్లేదులేండి. ఇది 1800. ఎక్కడి నుంచి వచ్చారు? వచ్చి మీ పేరు? వెంకటేశ్వర్లు. ఇవే కాకుండా ఇంకేమన్నా మీ దగ్గర బ్రీడ్స్ అవైలబుల్ ఉన్నాయా? కాంటాక్ట్ నెంబర్ ఉందా? నెంబర్ చెప్పు. 9951306865. జత 500. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? వెంకటేశ్వరం. కాంటాక్ట్ నెంబర్ ఉందమ్మా? Mobile number? Rate అని చెప్తున్నారు?
1500.
500. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నెల్లూరు.
నెల్లూరు. మీ పేరు?
కుమార్.
కుమార్. కాంటాక్ట్ నెంబర్ ఉందా?
అన్న
కాంటాక్ట్ నెంబర్ ఉందా? మొబైల్ నెంబర్ నెంబర్ చెప్పు ఒక్కసారి.
ఉందన్న. 93 91 64 00 66.
939164 00 66. ఉన్నాయి. మ్యాక్స్ ఎంత ఉన్నాయి?
మొత్తం ఒకటేనా?
ఎంత రేటు?
జత 400.
జత 400. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రైకాస్ రోడ్ అన్న.
రేకాస్ రోడ్డు. మీ పేరు?
బ్రహ్మయ్య.
బ్రహ్మయ్య. కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
99 63 95 25 06.
9963952506.
కావాలనేసి ఇంకా తగ్గిస్తాను ఎంత అంత.
ఓకే, మీ దగ్గర ఇవే కాకుండా వేరే జాతులు ఏమన్నా అవైలబుల్ ఉన్నాయా?
ఇంకేం లేవన్నా, ఇయ్యే కోళ్ళు ఉన్నాయి.
రేట్ ఎంత?
1100.
1100. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము నెల్లూరు అన్న.
నెల్లూరు. ఎక్కడ నెల్లూరు లొకేషన్?
నెల్లూరులో బడారపల్లి అన్న.
పడారపల్లి. మీ పేరు?
నా పేరు సమీర్ అన్న.
సమీర్. కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
900 00 90.
900 00 90 693 3.
ఇచ్చే రేటే చెప్పాను. అన్న దీని హైట్ 24 అన్న, వెయిట్ 3 కేజీలు, రేట్ వచ్చి 3000 చెప్పు.
3000. మీ పేరు?
సమీర్ అన్న.
సమీర్. కాంటాక్ట్ నెంబర్ చెప్పు.
9440406026.
ఇవే కాకుండా వేరే బ్రీడ్స్ మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయి?
చాలా ఉన్నాయన్న.
ఇవి పర్షియన్ క్యాట్స్
4000.
స్టార్టింగ్ 4000. కాంటాక్ట్ నెంబర్ చెప్పండి బాయ్.
630 22 68 714.
630 22 68 714. మీ పేరు?
అష్రఫ్.
అశ్వరాక్. ఇవేం చెప్తున్నారు?
ఈ జత 6000.
జత 6000 రూపాయలు. ఓకే, ఇది
ఇది 4000.
4000.
3.5 ఇచ్చారు.
సేమ్ కాంటాక్ట్ నెంబరే కదా?
సేమ్.
ఓకే. ఆఫ్రికన్స్ ఎంతంట లవ్ బర్డ్స్ ఎంత?
లవ్ బర్డ్స్ 500 pairs.
Features
Finches 600 ఉంది.
ఎంత ఇవి?
Breeding pair 1500.
1500. Contact number చెప్పు బ్రో.
9550977110.
ఓకే, మీ పేరు?
Mansoor.
ఇవి 700.
Pair 1500.
ఎంత నుంచి ఉంది, ఎంత వరకు ఉన్నాయి?
500 నుంచి 1500.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నెల్లూరు జెండావి.
మీ పేరు?
తల్లి.
మళ్ళీ కాంటాక్ట్ నెంబర్ చెప్పండి.
934 77 688 90.
934 77 688 90. ట్రాన్స్పోర్టేషన్ ఏమైనా ఇస్తారా? లోకల్లో సేల్ చేస్తారు. 5000. ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు?
లోకల్.
లోకల్. మీ పేరు? కాంటాక్ట్ నెంబర్ ఉందన్నా?
8247
8247 38 44 05.
44 05.
ఇవే కాకుండా వేరే జాతులు మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయి ప్రస్తుతానికి ఏమున్నాయన్నా?
అన్నీ ఉన్నాయన్న.
అవి మీదేనా?
మొత్తం నా 20 పుంజులు దాకా ఉన్నాయి.
ఇది ఎంత చెప్తున్నారన్నా?
అది 3500.
3000
500.
2500. ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు?
Kovur.
Kovur. Contact number ఉందన్నా? నెంబర్ చెప్పండి.
96 523 06 127.
96 523 06 127. ఇవే కాకుండా వేరే జాతులు మీ దగ్గర ఏమైనా అవైలబుల్ ఉన్నాయా?
ఇప్పుడైతే లేవు.
ట్రాన్స్పోర్టేషన్ ఇస్తారా? లోకల్ వరకే.
లోకల్.
5000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అదే
BV Nagar. Contact number చెప్పండి.
9494 173 056.
9494 173 056. మీ పేరు?
నా పేరు ముని.
ఇవే కాకుండా మీ దగ్గర ఇంకేమన్నా జాతులు అవైలబుల్ ఉన్నాయా?
ఉన్నాయండి.
ట్రాన్స్పోర్టేషన్ ఇస్తారా? వేరే స్టేట్స్కి ఇస్తారు.